ప్రత్యేకత ఏంటి? మీరు ఎప్పటి నుంచి ఈ సేవల్లో, ఈ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో ఎప్పటి నుంచి సేవల్లో ఉన్నారు?
మేము చిన్నప్పటి నుంచి కూడా వాసవి మాత బిడ్డలుగానే పెరిగాము. అలాగే ఈసారి నూట నాలుగవ శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో సరస్వతీదేవి అలంకారం ఈరోజు భారీ ఎత్తున ప్రజలు హాజరవుతారని చెప్పి మేము పోలీసు వారు కానీ, మాకు ఇక్కడ వాలంటీర్స్గా పనిచేసేవాళ్ళు, అలాగే మా కమిటీ సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున జనానికి ఇబ్బంది లేకుండా ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే క్యూలలో మజ్జిగ, వాటర్ ప్యాకెట్లు, వాటర్ బాటిల్స్, అలాగే కావాల్సిన ఎమర్జెన్సీ కిట్లు కూడా తయారు చేసి పెట్టున్నాము. ఈరోజు మినిమం డెబ్బై వేల మంది వస్తారని అంచనా. ఈ యొక్క ఏర్పాట్లని మా తూర్పు నియోజక శాసనసభ్యులు మహమ్మద్ నసీర్ గారు ఎప్పటికెప్పుడు గమనిస్తూ మాకు సూచనలు కూడా ఇస్తూనే ఉన్నారు. ఈ ఉత్సవ కమిటీ కూడా ఎమ్మెల్యే గారు మీరు చాలా ఘనంగా నిర్వహించాలా, ఘనంగా నిర్వహిస్తేనే మన తూర్పు నియోజకవర్గంలో కూడా మంచి పేరు వస్తుంది. నూట నాలుగు సంవత్సరాల చరిత్ర గల శ్రీ కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానానికి రెండు వేల ఇరవై ఐదవ ఉత్సవ కమిటీ చైర్మన్గా శ్రీ కోట కోటా శేషగిరిరావు గారిని నియమిస్తూ, అలాగే వారితో పాటు తొంభై మంది కమిటీ సభ్యులను కూడా వేశారు. ఇవాళకి తొమ్మిదో రోజు ఎనిమిదో రోజు చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రతి భక్తులు కూడా గుంటూరు నగర ప్రముఖులు కానీ, శాసనసభ్యులు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఏ రాజకీయ పార్టీల వాళ్ళు కూడా ఆహ్వానించి అందరం కూడా ప్రతి ఒక్కరు కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని వెళ్తున్నారు.
విన్నారు కదా, ఎందుకంటే ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ ఈస్ట్ ఎమ్మెల్యే కాబట్టి పరమేశ్వరి టెంపుల్ కూడా ఈస్ట్లో ఉంది కాబట్టి భద్రతా సిబ్బందులే కానీ, ఇక్కడున్న చర్యలు తీసుకునేదే కానీ, జగు జాగ్రత్తలే కానీ, వాటర్ ప్రాబ్లం కానీ, భక్తులు వచ్చేటప్పుడు ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కానీ ఎమ్మెల్యే గారు వీళ్ళందరికీ చెప్పారు. మాకు ఆర్డర్ జారీ చేశారనే విధంగా కూడా మనకి చెప్తున్నారు. మరి కెమెరామెన్ నానితో Sravani, six R nine news.